హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో కుక్కర్లో ఉడికించి మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు రిబ్బన్ పకోడీ చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, భలే టేస్టీగా ఉంటాయి. శనగపిండి వాడక్కర్లేదు, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినచ్చు. భలే క్రిస్పీగా బోలుగా వస్తాయి. ముందుగా అయితే ఈ రిబ్బన్ పకోడీ కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. మీరు ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోవాలి పిండి కూడా. సో ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి ఒక బౌల్లోకి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బౌల్లోకి తీసుకొని తర్వాత ఈ బౌల్నే కుక్కర్ గిన్నెలో పెట్టుకొని ఉడికించుకుంటాను. అందుకోసం నేను కుక్కర్ గిన్నెలో కూడా నీళ్లు పోసుకొని పెసరపప్పు గిన్నెని కుక్కర్ గిన్నెలో ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. మీరు డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా ఉడికించుకోండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక్కోసారి పెసరపప్పు కుక్కర్ గిన్నెలో డైరెక్ట్గా పెట్టేస్తే పొంగు రావటం కానీ అడుగంటటం కానీ జరుగుతుందని చెప్పి నేను ఇలా గిన్నెలో అయితే ఉడికించుకుంటాను. చక్కగా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత పెసరపప్పు గిన్నెని బయటికి తీసుకొని మెత్తగా ఎనుపుకోండి. ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా వెనుపుకోవచ్చు, లేదా గరిటతో అయినా మెత్తగా వెనుపుకోవచ్చు. లేదా ఇలా వెనుపుకోవటం కష్టంగా ఉంటే మిక్సీ గిన్నెలో అయినా వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నా సరిపోతుంది. నేనైతే మెత్తగా మెదుపుకుంటున్నాను. కాస్త చల్లారనివ్వండి. మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేసుకునే పని అయితే వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే మిక్సీ గిన్నె పాడైపోతుంది. సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొనైనా తీసుకోండి. ఇలా పెసరపప్పునైతే ఉడికించుకొని మెత్తగా వెనుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 4 కప్పుల దాకా పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పు అయితే సాయి పెసరపప్పు, 4 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. తర్వాత ఇందులో కొంచెం వాము వేస్తున్నాను, డైజెషన్కి చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ కొన్ని నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. చెక్క పకోడీ కాబట్టి, రిబ్బన్ పకోడీ కాబట్టి ఇలా నువ్వులు కూడా వేసుకున్నారంటే బాగుంటాయి, అక్కడక్కడ తగులుతూ. ఇంతే వేసుకోవాలి అని లేదు, నేనైతే ఒక 2 గుప్పెళ్ళు వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవన్నీ పిండిలో బాగా కలుపుకొని తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, పెసరపప్పు, ఆ పప్పు మొత్తాన్ని ఇందులో వేసుకోండి.
ఇలా ఉడికించుకున్న పప్పు అంతా పిండిలో వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెసరపప్పు పూర్తిగా చల్లారితే పర్లేదు, కానీ వేడిగా ఉన్నట్లయితే మొదట గరిటెతో కలుపుకోండి. చూసారు కదా, ఈ పప్పు అంతా ఇలా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. నార్మల్ వాటరే తీసుకోవచ్చు, వేడి నీళ్ళేమీ అవసరం లేదు. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మురుకులు ఒత్తుకోవటానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ విధంగా మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా లూజ్గా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకుంటున్నాను. మురుకుల గొట్టానికి మాత్రం ఇలా చెక్క పకోడీ వేసుకునే ప్లేట్ అయితే వేసుకున్నాను. మీరు నార్మల్ మురుకులు చేసుకోవాలి అనుకుంటే నార్మల్ మురుకుల ప్లేట్ అయినా వేసుకోవచ్చు. ఇక పిండిని ఈ మురుకుల గొట్టంలో పెట్టేసుకుని మూత పెట్టేసి చెక్క పకోడీని వేసుకున్నామంటే ఆయిల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ అయితే ముందుగానే నేను పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ రిబ్బన్ పకోడీ వేసుకోవాలి. మేమైతే రిబ్బన్ పకోడీ అంటాము, చెక్క పకోడీ అంటాము. మీ ఊర్లో ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ స్టవ్ మీద అయితే ఆయిల్ బాగా వేడైపోయింది. చూసారు కదా, అలా వేయగానే పైకి తేలి రావాలి. అలా వచ్చినట్లయితే ఆయిల్ బాగా వేడైనట్లే. అప్పుడు ఈ రిబ్బన్ పకోడీని ఆయిల్లో వేసుకుందాము. ఇలా మురుకుల గొట్టంలో పిండిని పెట్టేసుకొని ఆయిల్లో కనుక ఒత్తుకున్నారంటే చక్కగా రిబ్బన్ రిబ్బన్ లాగా అన్నీ బాగా వచ్చేస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. పొంగంతా అయిపోయి ఆయిల్లో ఎటువంటి బుడకలు రానప్పుడు ఇవి మనకి ఫ్రై అయినట్లే. అలా ఫ్రై అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, భలే బోలుగా కూడా ఉంటాయి. ఆయిల్ ఎంత బాగా వేడిగా ఉంటే మీరు వేసుకునే ముందు అంత బాగా వస్తాయి ఈ రిబ్బన్ పకోడీ. చూసారు కదా, ఒక వాయి వేసిన తర్వాత మరొక వాయి వేసుకుంటూ ఇలా మీరు కావాల్సినన్ని కలుపుకున్న పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండితో మీరు కావాలంటే నార్మల్ మురుకులు కూడా చేసుకోవచ్చు. సన్న చక్రాలు కానీ లేదా కొంచెం లావుగా ఉండే చక్రాలు కానీ మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. శనగపిండి అయితే అవసరం లేదు. చక్కగా ఇలా పెసరపప్పుతోనే మురుకులు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఇవి వేయగానే పైకి తేలొచ్చేస్తాయి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక డబ్బాలో గనక పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే 15 రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకోండి. పిల్లలకి స్కూల్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బాలో స్నాక్స్ లాగా ఇవి పెట్టించేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూసారు కదా, ఫైనల్గా నేను కలుపుకున్న పిండితో అయితే ఇన్ని మురుకులు వచ్చాయి. రిబ్బన్ పకోడీ చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు ఇలా హెల్తీగా టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకోవటానికి కూడా భలే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రిబ్బన్ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే పల్లీల మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి. ఇప్పటి వరకు మీరు రకరకాల మురుకులు చేసుంటారు, కానీ ఒక్కసారి ఇలా పల్లీలతో కూడా మురుకులు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పల్లీల మురుకుల కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు శనగిత్తనాలని ఆర్ పల్లీలని తీసుకోవాలి. వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఆయిల్ కానీ మరి ఇంకేమీ వేయక్కర్లేదు, ఇలానే డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పల్లీలు డ్రైగా రోస్ట్ అయిపోయిన తర్వాత కాస్త చల్లార్చుకుని చల్లారిన పల్లీల్ని పొట్టు వలిచేసి తీసుకోవాలి. నేనైతే ఇలా అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నాను పొట్టంతా ఒలుచుకోవటానికి. తర్వాత పొట్టంతా జల్లించుకొని పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా పల్లీల మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు పల్లీలు అయితే హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండ్ 1.5 స్పూను వాము వేస్తున్నాను. వాము వేసుకోవటం వల్ల డైజెషన్ బాగుంటుంది. తర్వాత వీటన్నింటినీ ఇలా మెత్త ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ లేదా బౌల్లో కానీ జల్లెడలో వేసుకొని జల్లెడలో పౌడర్ని జల్లించుకోవాలి. ఏదైనా పప్పులు లాంటివి ఉంటే మనకి మురుకులు గొట్టంలో వేసుకున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు. చూసారు కదా, ఇలా చక్కగా ఫైన్ పౌడర్ అయితే జల్లెడలోంచి దిగిపోయిన తర్వాత మిగిలిన వేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నేను గ్రైండ్ చేసుకున్నప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి పప్పులేమీ లేవు. ఇక ఈ పౌడర్లో ఒక 2 కప్పుల దాకా పొడి బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి అంటే నేను రేషన్ బియ్యాన్ని చక్కగా ఒక రోజంతా నానబెట్టేసి వాటిని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసి తర్వాత మరపట్టించుకుంటాను. ఆ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే బయట కొనుక్కున్న పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 1.5 స్పూన్ దాకా కారం, ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని పిండిలో ఉప్పు కారం మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. హాఫ్ కప్పు పుట్నాలు, హాఫ్ కప్పు పల్లీలు తీసుకుంటే 2 కప్పుల దాకా బియ్యం పిండి తీసుకోవాలి.
చూసారు కదా, ఇక ఈ ఉప్పు కారం అంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం సాఫ్ట్గా తడుపుకొని ఈ విధంగా పిండిని అయితే తీసుకొని మురుకుల గొట్టంలో అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోండి. మురుకుల గొట్టం నిండా ఇలా పిండిని అయితే పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి మీరు మురుకుల్ని ఒత్తుకోండి. మీరు ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చు, సన్నగా హోల్స్ ఉన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఇలా మీడియంగా హోల్స్ ఉన్న ప్లేట్ అయినా తీసుకొని మురుకుల్ని ఒత్తుకోండి. లేదా కొంచెం లావుగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకొని అయినా మురుకుల్ని ఒత్తుకోవచ్చు. మీకు ఏ టైప్ ఆఫ్ మురుకులు కావాలంటే ఆ టైప్ ఆఫ్ మురుకుల్ని ఒత్తుకోండి. నేనైతే ఇలా మీడియం సైజ్ మురుకుల్ని అయితే ఒత్తుకుంటున్నాను. ఒక గరిటె మీద వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా మురుకుల్ని అయితే ఒత్తుకొని తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఇలా ప్రిపేర్ చేసుకోవటం అయితే. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తాలంటే కొంతమందికి ఆ హీట్కి ఒత్తలేరనమాట. ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా రౌండ్గా ఒత్తుకున్నారంటే ఆయిల్లో ఈజీగా వేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని చక్కగా వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 10 నుండి 15 రోజులైనా సరే పాడైపోవు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. బయట కొనుక్కున్న మురుకులు కూడా ఇంత రుచిగా ఉండవండి. తప్పకుండా ట్రై చేయండి. వట్టిగా పల్లీల్ని తింటమే చాలా బాగుంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. అటువంటిది ఇలా మురుకుల్లాగా చేసుకొని తిన్నారంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలూతో కారపూస ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒక 3 చిన్న సైజ్ బంగాళదుంపలతోనే 10 నుండి 12 చుట్టల దాకా ఈ కారపూసను చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ కారపూస కోసం ఒక 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని చక్కగా ఉడికించుకొని ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోండి. ఇలా ముందుగా బంగాళదుంపలను అయితే ఉడికించుకొని పొట్టు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వీటిని మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. బంగాళదుంప ముక్క అస్సలు తగలకూడదు, చిన్న చిన్న రవ్వలుగా కూడా ఉండకూడదు, మొత్తం క్రీమ్ లాగా అయిపోవాలి. మీ దగ్గర ఇలాంటి మ్యాషర్ లేకపోతే తురుముకొనైనా తీసుకోవచ్చు బంగాళదుంపల్ని. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా క్రీమ్ లాగా అయిపోవాలి. ఇలా ముందుగా బంగాళదుంపలను అయితే పొట్టు తీసుకొని మ్యాష్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఇందులో ఒక అర స్పూను ధనియాలు జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఈ మసాలాలన్నీ ఈ పేస్ట్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ఆలూలో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా కలిసిపోవాలి.
ఇలా ఆలు పేస్ట్లో మొత్తం మసాలాలన్నీ కలిసిన తర్వాత ఇందులో ఒక 1 కప్పు శనగపిండి వేసుకోండి. నేను తీసుకున్న కప్పు చిన్న సైజ్ కప్పు కాబట్టి 2 కప్పులు వేసుకున్నాను. మీరు కాస్త పెద్ద సైజ్ అయితే 1 కప్పు వేసుకోండి. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. ఆలూలో ఉన్న తేమతోనే ఈ పిండి వేసుకొని కలుపుకోవాలి. ఆలూలో తేమ ఎక్కువగా ఉంటే మరో కప్పు ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తానికి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు శనగపిండి ఇంతే క్వాంటిటీ వేసుకోవాలనేం లేదండి. ఆలూకి సరిపడా ఎంత శనగపిండి పడితే అంత వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోండి. నెక్స్ట్ మురుకుల గొట్టాన్ని తీసుకొని ఇలా సన్న సన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకొని ఇందులోకి పిండిని ఫిల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మూత పెట్టేసి చక్కగా ఆయిల్లో కనుక ఈ కారపూసని ఒత్తుకున్నామంటే చాలా చక్కగా వస్తాయి. అచ్చంగా స్వీట్ షాప్లో మనకి బయట కొంటే ఎలా వస్తాయో అలానే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వీటిని మీరు కారపూసలో కలుపుకోవచ్చు, ఏదైనా మిక్స్చర్లో కలుపుకోవచ్చు, లేదా ఇలానే ఉత్తిగా కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో అయితే అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా, ఇలా కారపూసని 1 బై 1 వాయిల్లాగా ఒత్తుకోండి. నాకైతే మొత్తం ఒక 12 చుట్ల దాకా వచ్చాయి ఈ కారపూస చుట్లు. ఇలా కారపూసనైతే ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసే పని లేకుండా ఇలా గరిటతో ప్రెస్ చేశారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే కలర్ ఎక్కువగా వచ్చేస్తాయి. ఇలా ఎల్లో కలర్ రావు. ఇలా 1 బై 1 వాయిల్లాగా కారపూసనైతే ఒత్తుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 10 రోజులైనా సరే పాడైపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఏదైనా మిక్చర్లోకైనా, చాట్లోకైనా, మసాలాలోకైనా వీటిని మీరు క్రష్ చేసుకొని వేసుకున్నారంటే పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటోతో మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలకి స్నాక్ టైంలో అప్పటికప్పుడు ఇలా ఇవ్వచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నా సరే వారం నుండి 10 రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. భలే బోలుగా క్రిస్పీగా వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి. చక్కగా మురుకులు మీకు కూడా ఇలానే వస్తాయి. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తంగా ఫైన్ పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. 2 కప్పుల బియ్యం పిండి అయితే హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. 4 కప్పుల బియ్యం పిండి తీసుకున్నారంటే ఫుల్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఒక జల్లెడలోకి తీసుకొని జల్లించుకుంటున్నాను.
ఈ పుట్నాల పప్పు పొడితో పాటు ఒక 2 కప్పులు పొడి బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. తడి బియ్యం పిండి ఏమి అవసరం లేదండి, ఇలా పొడి బియ్యం పిండే మీరు తీసుకోవచ్చు. చక్కగా ఇవి మొత్తాన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఏదైనా పిండిలో పుట్నాల పప్పు అక్కడక్కడ ఏదైనా ఉంటే అవి జల్లెల్లోకి వచ్చేస్తాయి. మురుకులు మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా పొడి పిండిని, బియ్యం పిండిని ఇంకా పుట్నాల పప్పు పౌడర్ని మొత్తాన్ని జల్లించుకున్నాను. చూసారు కదా, ఎండ్లో ఇలా చిన్న చిన్న ఏదైనా పార్టికల్స్ ఉంటే అవి వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ ఒక 3 టొమాటోలు తీసుకున్నాను, బాగా పండిన వాటిని. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. 2 కప్పుల పొడి బియ్య పిండికి 1 కప్పు టొమాటోలు తీసుకోవాలి. కొలత ప్రకారమే తీసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇక ఈ టొమాటోలను కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా, ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈ పేస్ట్ని తర్వాత మనం వాటర్లో వేసుకోవాలి. అందుకోసం ముందుగా అయితే ఒక 2 కప్పుల వాటర్ని తీసుకోండి. ఇందులోకి జల్లెడ తీసుకొని ఈ జల్లెడలో టొమాటో పేస్ట్ మొత్తాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. చాలా కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసారంటే మీకు తర్వాత వాటర్ మిగిలిపోతుంది, పిండిలో కలుపుకోవటానికి ఎక్కువ అవుతాయి. సో టొమాటోల్లో కొంచెం వాటర్ తక్కువ వేసుకొని ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వచ్చిన ఎక్స్ట్రా వేస్ట్ మొత్తాన్ని పక్కన పడేయండి. నెక్స్ట్ ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మరి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించనక్కర్లేదు, కానీ కాస్త వేడిగా అయితే సరిపోతుంది. వాటర్ గోరువెచ్చదనం కంటే కూడా ఇంకొంచెం ఎక్కువగా వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పిండిలో 1 స్పూన్ కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, 1 స్పూన్ వాము తీసుకొని వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇక ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు, కారం, వాము అండ్ పుట్నాల పొడి, బియ్యపు పొడి, బియ్యపు పిండి ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ముందుగా వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, టొమాటో వాటర్, ఆ టొమాటో వాటర్ని ఈ పిండిలో వేసుకోవాలి. వాటర్ని మాత్రం పిండిలో వేసుకునే ముందు వేడి చేసుకోండి. ముందే కనుక వేడి చేసుకొని పెట్టుకున్నారంటే వాటర్ అన్నీ చల్లారిపోతాయి. సో పిండిలో జిగురు బాగా రాదనమాట. కొంచెం వేడిగా వాటర్ని కాగబెట్టుకొని తర్వాత ఇందులో వేసుకున్నారంటే పిండిలో బాగా జిగురు వస్తుంది, మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వేడి నీళ్ళు అయితే వేసుకొని పిండిలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కాస్త ఈ పిండిలో వెచ్చదనం తగ్గిన తర్వాత చేత్తో బాగా కలుపుకోండి. నేనైతే ఇలా వాటర్ వేసి పక్కన పెట్టేశాను ఒక 15 మినిట్స్ పాటు. 15 మినిట్స్ తర్వాత ఇలా చేత్తో బాగా కలిపేశాను. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా సాఫ్ట్గా మీడియంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇక మురుకులు గొట్టాన్ని తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్న చక్రాలైనా చేసుకోవచ్చు, లేదా కొంచెం లావాటి చక్రాలైనా చేసుకోవచ్చు. ఇక ఈ పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసుకొని మూత పెట్టేసి చక్కగా ఒక గరిట మీద చిన్న చిన్న చక్రాలు ఒత్తుకోండి.
ఇలా పిండినైతే ఫస్ట్ మురుకులు గొట్టంలో పెట్టేశాను. చూసారు కదా, నేను మరీ సన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకోలేదు, కొంచెం ఇలా మందంగా ఉన్న ప్లేట్ వేసుకున్నాను. తర్వాత ఈ పిండిని ఇలా చిల్లుల గరిట ఉంటుంది కదా, ఆ గరిట మీద రౌండ్గా మురుకులాగా ఒత్తుకొని తర్వాత బాగా వేడిగా అయిన ఆయిల్లో వేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా మురుకులు అయితే వస్తాయి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఇలా వన్ బై వన్ మురుకులు మొత్తాన్ని గరిటె మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే మీకు చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో అయిపోతుంది. ఈ విధంగా మురుకుల్ని మధ్య మధ్యలో టర్న్ చేస్తూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా ఉండే టొమాటో మురుకులు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అసలు మీరు ఇంతవరకు ఎన్ని రకాల మురుకులు తిన్నారో వాటన్నింటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే చేసిన రోజే మురుకులు మొత్తం అయిపోయాయి, అంత ఇష్టంగా తిన్నారు పిల్లలు పెద్దవాళ్ళు. చాలా బాగున్నాయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వారం నుండి 10 రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మురుకులు అయితే ప్రిపేర్ చేసి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కాస్త చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ టొమాటో మురుకులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.